హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వర్క్ వచ్చేసరికి కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ అయితే మీకు చూపించేస్తున్నానండి. ఇదే అనమాట. ఈ రిఫరెన్స్ పిక్ అయితే ఇచ్చారండి. దీన్ని మనం ఎలా కన్వర్ట్ చేసాము ఏంటని అయితే నేను ఒక లాంగ్ వీడియో ఎలా కుట్టానని కూడా చూపిద్దాం అనుకున్నాను. యాక్చువల్గా అదేమైందంటే నాకు కొంచెం వర్క్ ఎక్కువ అయింది, దానివల్ల నేను చూపించలేదన్నమాట. ఇంకా నేనే స్టిచ్చింగ్ కూడా నేనే చేయించాల్సి వచ్చింది. ఇంకా టైలర్ కూడా ఇవ్వ త్వరగా ఇస్తేనే కుడతాము అని అనడంతో ఇంక ఇచ్చేయాల్సి వచ్చిందనమాట. కానీ నేను మీకు క్లియర్ అండ్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తానండి ఎలా చేశాను ఏంటని. చాలామంది బీడ్స్ వర్క్ అంటే ఇష్టపడతారు కదా, వాళ్ళకైతే ఈ వర్క్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మొత్తం అంతా బీడే అనమాట. అస్సలు ఏమీ సిల్క్ థ్రెడ్ అనేది ఒక్కటి కూడా అస్సలు యూజ్ చేయలేదండి, అంత బాగా వచ్చింది. వర్క్ కూడా చాలా నీట్గా మంచిగా వచ్చిందనమాట. మోతీ బీడ్స్ యూజ్ చేసాము, తర్వాత షుగర్ బీడ్స్, తర్వాత రైస్ సారీ వీట్ బీడ్స్ ఉంటాయి కదా, కొంచెం పెద్దవి ఉంటాయి కదా వీట్ బీడ్స్, అవి యూజ్ చేసాము. త్రీ ఎంఎం బీడ్స్ యూజ్ చేసాము. మొత్తం అన్నీ కూడా యాంటిక్ బీడ్సే యూజ్ చేశానండి. అండ్ షుగర్ బీడ్స్ కొంచెం కొంచెం తక్కువ అనమాట, మరీ ఎక్కువ కాదు, తక్కువ. అండ్ ఇప్పుడు హ్యాంగింగ్స్ చూపిస్తున్నాను కదా, ఈ హ్యాంగింగ్స్ అయితే వాళ్ళకి నచ్చలేదండి. అంటే నాకు వాళ్ళు కస్టమర్ ఏమీ నాకు చెప్పలేదు హ్యాంగింగ్స్ వెయ్యండి అని చెప్పేసి, ఇంక అందుకని నేను వదిలేసాను అనమాట. కానీ నన్ను హ్యాంగింగ్స్ నన్నే తీసుకోమంటున్నారు, మళ్ళీ ఇస్తానన్నారు. మరి ఏం చేస్తారో నాకు తెలీదు, మళ్ళీ పంపిస్తానని అయితే చెప్పారనమాట. వాటి ఏవైతే మనం టాజల్స్ వేసామో దాని దానికి వేసేస్తాను అనమాట. ఒకవేళ వాళ్ళు ఇస్తే కనుక ఆ లోపలికి తిప్పి నేను హ్యాంగింగ్స్ అయితే వేసేద్దామని అయితే అనుకున్నాను. అండ్ ఇదిగోండి ఇప్పుడు నెక్ పార్ట్ వచ్చేసరికి నేను మీకు క్లియర్గా చూపిస్తానండి. నెక్ హ్యాండ్ ఇంచుమించు ఒకటే అనుకోండి. ఫస్ట్ అంటే నేను వేసిన లైన్స్ అవి నేను చెప్దామని అయితే అనుకుంటున్నాను. ఇదిగోండి నేను మీకు ఇప్పుడు హ్యాండ్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ హ్యాండ్కి వచ్చేసరికి హ్యాండ్కి ఏంటి నెక్కకి ఏంటి ఒకటే చేశాను. హ్యాండ్కి వచ్చేసరికి ఫస్ట్ అయితే టూ లైన్స్ వేసానండి, కుట్టే దాంట్లో లోపలికి వెళ్ళిపోయింది అనమాట. తర్వాత షుగర్ బీడ్స్, తర్వాత వచ్చేసరికి స్టోన్ చైన్ వేసానండి. జర్కిన్ స్టోన్స్ పెడదాం అనుకున్నాను కానీ కొంచెం స్టోన్ లైన్ అయితే కొంచెం త్వరగా అయిపోద్ది అనేసి స్టోన్ లైన్ పెట్టేశాను. మళ్ళీ షుగర్ బీడ్స్ వేసాను, మళ్ళీ antique bead three mm bead వేసి మళ్ళీ షుగర్ బీడ్స్ వేసి వీట్ బీడ్స్ వేసానండి. ఇక్కడ నేను మీకు మోతీ చూపిస్తున్నాను కదా, మోతీలో కూడా వీట్ బీడ్స్ వేసాను, యాంటిక్ గోల్డ్లో కూడా వీట్ బీడ్స్ వేసాను, అండ్ త్రీ ఎంఎం బీడ్స్ వేసాను, అండ్ షుగర్ బీడ్స్ కూడా సారీ మోతీ బీడ్స్ కూడా త్రీ ఎంఎం బీడ్స్ అనేవి వేసాను అనమాట. ఆ గళ్ళు వచ్చాయి కదా, ఈ చెక్స్కి వచ్చేసరికి నేను షుగర్ బీడ్స్ అనేవి యూజ్ చేశానండి. అండ్ తర్వాత తర్వాత అక్కడక్కడ వేయడానికి కూడా షుగర్ బీడ్సే యూజ్ చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. అంటే మన మీకు ఇక్కడ వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ నార్మల్గా బయట అయితే మాత్రం చాలా వండర్ఫుల్గా అయితే ఉందన్నారు. మెయిన్ మనం మనకి నచ్చడం కాదండి, కస్టమర్ సాటిస్ఫాక్షన్ మెయిన్ కదా. కస్టమర్కి అయితే నచ్చిందని అయితే చెప్పారు. నచ్చింది కాబట్టి నేను కూడా అమ్మాయి అనేసి అయితే గుండెల మీద చేసుకున్నాను. లేదంటే మీకు తెలియదు ఏముందండి, మనకి ఎంత టెన్షన్ వచ్చేస్తుందో కదా.
చాలా వరకు అంటే కుట్టే వాళ్ళకైతే తెలుస్తుంది ఆ టెన్షన్ ఏంటి అనేది. అండ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఇలా వేసాను అనమాట. ఫ్రంట్ కూడా ఏదో ఒక షేప్ పెడదామని అనుకున్నాను కానండి, అంటే చూడండి we cut లేదంటే కొన్ని ఆ షేప్స్లో పెడుతున్నారు కదా, అట్లా పెడదాం అనుకున్నాను. కానీ మళ్ళీ వర్క్ బ్లౌజ్ కదా, మనం ఫస్ట్ టైం ఎందుకు వాళ్ళని జడిపించాలి అనేసి నేనైతే పెట్టలేదు అనమాట. నార్మల్గా అయితే పెడదామని అనుకున్నాను. ఇంకా వర్క్ ఆల్ ఓవర్ అంతా సేమ్ ఇదే ప్యాటర్న్ అండి, కానీ చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చిందనమాట. ఇక్కడ మీకు ఇంకొక విషయం అయితే చెప్తానండి. మ్యాక్సిమం చిన్న చిన్న టిప్స్ అనేవి నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. థ్రెడ్ మాత్రం నేను ఆల్రెడీ మీకు షార్ట్స్లో చూపించాను. థ్రెడ్ ఒకవేళ మీరు ఎవరైనా చూడకపోతే కనుక అది థ్రెడ్ అయితే యూజ్ చేయడానికి అయితే ట్రై చేయండి. కస్టమర్ శారీ ఇచ్చింది అయితే ఇదిగోండి ఈ శారీ అనమాట. ఆల్రెడీ వాళ్ళు ఎప్పుడో తీసుకున్నారు ఈ పట్టు శారీ. నార్మల్ అంటే నార్మల్గా వాళ్ళ ఇంట్లోకి తీసుకున్నారనమాట. అంటే పెళ్లి బ్లౌజులే ఏదో ఒక సమయంలో ఇది కూడా యూజ్ చేద్దామని వాళ్ళు ముందుగా తీసుకున్నారనమాట. కానీ నేను ఏంటంటే ఈ బ్లూ కలర్ అనేది యూజ్ చేద్దాం అనుకున్నానండి. కానీ వాళ్ళు చూపించింది మనకు వచ్చేసరికి మొత్తం అంతా బీడ్స్ వర్క్. మరి ఇంకా బ్లూ కలర్ మనం ఇంకెక్కడ యూజ్ చేయగలము? ఒకవేళ యూజ్ చేసినా ఏంటి ముడికుట్టు లాంటిది సేమ్ ఇదే కలర్ థ్రెడ్ చేసి ముడికుట్టు తీసుకుని అక్కడక్కడ ముడికుట్టు అయితే వేద్దాం అనుకున్నాను. మళ్ళీ నాకే అనిపించింది అయ్యో మళ్ళీ వాళ్ళే రేపన్న రోజు వేరే బ్లౌజ్ కూడా మ్యాచ్ చేసుకుంటారు కదా. యాక్చువల్గా మనం కుట్టింది కూడా అండి శారీలో బ్లౌజ్ కాదండి, హాఫ్ పట్టు బ్లౌజ్ పీస్ తీసుకుని అయితే చేశాను అనమాట. నేనే తీసేసుకున్నాను హాఫ్ పట్టు పీసెస్ అనేవి నేనే తీసుకున్నాను. ఇంకా మరి ఇంకా అలాంటిటప్పుడు మీ ఇంకా వేరే దానికి కూడా మ్యాచ్ చేయాలి కదా, వేరే దానికి కూడా మ్యాచ్ చేయొచ్చు కదా అని చెప్పేసి నేను ఇంకా ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, వేరే దానికి కూడా వేసుకోవడానికి కూడా మంచిగా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి నేను ఇంకా శారీలో కలర్ అనేది యూజ్ చేయలేదండి. ఎప్పుడైనా సరే మీరు ఇలాంటి బీడ్స్ వర్క్ అది చేసుకున్నప్పుడు వేరే శారీకి కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి మీరు సింపుల్గా ఇలా అంటే థ్రెడ్ని యూజ్ చేసుకోకుండా వేస్తే కనుక మీకు మంచిగా ఉపయోగపడుతుందని నా ఒపీనియన్.
నీలోనే ఉంటుంది, మొగోళ్ళలోనే ఉంటుంది. ఇదేంటి వాళ్ళు అడిగారు, ఏ వాళ్ళు మాట్లాడడం మొన్న మీ అన్నయ్య వెళ్ళాడంట, ఏటా పిల్లకి అంత ఇదేటి?
మీకు లేదు మాకు శారీలో థ్రెడ్ కావాలి అనుకుంటే అది మీ ఇష్టము.
మొన్న మీ అన్నయ్య నిన్న నిన్న ప్రొద్దుట కుక్కర్ కోసం వెళ్ళినప్పుడు ఏటండి బావగారు దేనికి వచ్చారండి అన్న మాట అడగలేదా?
నేనైతే మాత్రం ఇలా యూజ్ చేశాను. అయినా ఇన్ కేస్ మనం యూజ్ చేసుకున్న పెద్ద ఇబ్బంది అయితే ఏమి ఉండదండి. ఈ వర్క్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి.
నోట్లో ముత్యాలు ఏమన్నా రాలిపోతాయా?
నెక్స్ట్ వీడియో కూడా మంచి హెవీ వర్కే వస్తుందండి.
ఇప్పుడు పెద్దోడే కదా తనకన్నా, కనీసం ఏంటి బా బావగారు ఏంటండి అని అడగాలి కదా.
యాక్చువల్గా ఏంటంటే నాకు వీడియో తీయడానికి అవ్వట్లేదు. ఇప్పుడు నేను బేబీ ఫ్రాక్ కూడా చేస్తున్నాను, అది కూడా నాకు వీడియో తీయడానికి అవ్వట్లేదు.
ఆ మాట కూడా అడగలేకపోయిందంట ఆ పిల్ల. ఏటి ఆ పద్ధతి ఏటి?
నాకు ఈ ఫోన్ మోగుతూ ఉండకపోతే నాకు ఆ టైం పాస్ అవ్వదన్నమాట.
మళ్ళీ మొన్న మొన్న మీ అమ్మ మీద కేకలేసింది కదా, ఇలాగా మా పెంపకం మా అమ్మ అలా పె పెంచలేదండి అనేసి.
ఇంక ఇది కుట్టించేసాను కదా, వాళ్ళు కూడా ఇప్పుడు వస్తున్నారు, అర్జెంటుగా ఇచ్చేయాలి.
మరి పెంచలేదు అన్నప్పుడు మనుషులకి గౌరవం ఇవ్వాలన్న పెంపకం పెంచలేదా మరి అన్నది కదా తను.
ఇంకా నేను క్లియర్గా అంటే దగ్గర పెట్టి మరీ చూపిద్దాం అనుకున్నాను, కానీ నేను చూపించకపోవడం కారణం వాళ్ళు ఆల్రెడీ డీమార్ట్ దగ్గర ఉన్నారనమాట.
అది
నేను మా మరిదికి ఇచ్చి పంపించాలి.
అది అవన్నీ అలాగే
ఇదిగోండి ఈ రెడ్ శారీ మీదకి నేను వర్క్ చేస్తున్నాను అనమాట.
అని
ఈ రెడ్ శారీ కూడా నేను మీకు బహుశా చూపించకపోవచ్చు, లేదంటే కొంచెం ఈ క్లిప్ దాంట్లో యాడ్ చేస్తానులేండి.
వద్దు వీడియోలో పెట్టేస్తే
ఈ శారీకి వర్క్ చేస్తున్నాను అనమాట. ఇంచుమించు అదే బ్లౌజ్ కలర్ అయితే తీసుకోమన్నారు, బార్డర్ కలర్ తీసుకోమన్నారు, అది కూడా తీసుకుంటున్నాను.
కరెక్ట్గా డిమార్ట్లోనే ఉన్నారు. అదే వచ్చే వచ్చేసారు, బయట నుంచొని ఉన్నారు.
అండ్ ఇప్పుడు ఇది వచ్చేసరికి నేను మా మరిది గారికి అయితే ఇచ్చి పంపించేస్తున్నానండి.
పర్లేదు.
ఇంకా పంపించేస్తున్నా, ఇంకా వెళ్ళిపోతున్నాడు. ఇంకా సరే అండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వర్క్ ఎలా ఉంది ఏంటనేది కూడా నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ షేర్ చేయండి, ఇంకొంతమందికి యూజ్ అవుతుంది. Thanks for watching. Bye bye.